Welcome to R5TV news. సమాజ ప్రేమ తత్వమే సత్యసాయి బాబా బోధన అని, మనకు ఉన్నంతలో 10 మందికి ఉపయోగపడుతూ ఆధ్యాత్మిక చింతనతో జీవించడమే అత్యున్నత మానవ జన్మకు సార్థకమని, మోక్ష కైవల్యానికి మార్గమని శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు ఎస్సివి నాయుడు అన్నారు. శ్రీకాళహస్తి ముత్యాలమ్మ గుడిలోని శ్రీ సత్యసాయి బాబా మందిరంలో సత్యసాయి బాబా శత వార్షికోత్సవం పూజాది కార్యక్రమాలు అత్యంత వేడుకగా నిర్వహించారు. సత్యసాయిబాబా మందిరాన్ని ప్రత్యేక పుష్పాలు, అరటి మామిడి తోరణాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు.
సత్యసాయి చిత్రపటానికి ప్రత్యేక పుష్పాలంకరణ చేసి శివపార్వతుల విగ్రహాలకు విశిష్ట అలంకారాలు చేశారు. ప్రత్యేక పుష్పాలతో సత్యసాయి జన్మదిన శుభాకాంక్షలు ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఆకర్షణీయంగా దీపాలను వెలిగించారు. శ్రీ సత్యసాయి బాబా శతవార్షికోత్సవాలను జ్యోతి ప్రజ్వలన చేసి మాజీ ఎమ్మెల్యే ఎస్సివి నాయుడు ప్రారంభించారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సాయి సంకీర్తనాలతో విశేష భజనలు నిర్వహించారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పేదలకు వస్త్రాలు పంపిణీ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే ఎస్సివి నాయుడు ప్రారంభించి పేదలకు పంపిణీ చేశారు. అనంతరం భక్తులను ఉద్దేశించి ఎస్సివి నాయుడు ప్రసంగిస్తూ సత్యసాయి బాబా మానవ రూపంలోని దేవుడని అభివర్ణించారు. మనిషి రూపంలో భగవంతుడు సమాజ హితం కోసం మానవాళిని సన్మార్గంలో నడిపించేలా చేస్తారన్నారు. సత్యసాయి బాబా ఆధ్యాత్మిక చింతన పెంపొందించడంతో పాటు సాగునీరు, తాగునీరు, వైద్య సేవలు వంటి బహుత్కర సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారని గుర్తు చేశారు. సమాజాన్ని ప్రేరేపించండి, పరుల హితం కోరుకుంటూ సేవా మార్గంలో సాగాలన్న సత్యసాయిబాబా బోధన ఆచరించాలని కోరారు. మనసులో దేవుడికి పూజలు చేసి, మనసు దేవుడిపై లగ్నం చేసి, ఆధ్యాత్మిక చింతనతో సామాజిక హితాన్ని కోరుకుంటూ సన్మార్గంలో సాగి జీవితాన్ని సార్థకం చేసుకుంటూ మోక్ష మార్గాన్ని పొందాలని ఎస్వి నాయుడు సూచించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేశారు. ఈ పూజాది కార్యక్రమాల్లో డాక్టర్ చంద్రశేఖర్, సత్యసాయి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
నేర్చుకోవడమే కాదు, అందుకే మనకు పురాణాల్లో చూస్తే ఎంతోమంది మహానుభావులు, ఆ మహానుభావుల్ని నిరంతరం ధ్యానిస్తూ వాళ్ళల్లో మమేకమైపోయి ఏకమైపోయి ఉన్నారు. దాన్నే మోక్షం, కైవల్యం, జన్మరాహిత్యం అంటారు. మరి దీనికి ఏమయ్యా కాళహస్తిలో ఇంతమంది ఉన్నారు కదా, మేమే గుడికొచ్చున్నాం, వాళ్ళందరూ ఏమంటే ఇక్కడికి రావాలంటే కూడా మీకు పూర్వజన్మ సుకృతం ఉండాలి. సుకృతం లేకపోతే ఇక్కడ దాకా రాలేదు.
అంటే మనం 1వ తరగతి పాస్ అయిపోయినాం. ఇక్కడికి రావడమే మనం 1వ తరగతి పాస్ అయినాం. మనం 10వ తరగతి పాస్ అవ్వాలా, ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలా, డిగ్రీ పాస్ అవ్వాలా, విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ తీసుకోవాలా. అంటే ఏంది ఇక్కడ విశ్వం? విశ్వం ఏంది? విశ్వం అంతా దైవత్వమే. కాబట్టి మనకు దేవుడు సైడు మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క మనసుతో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మహానుభావుడు చెప్పినటువంటి సూక్తుల్ని మాటల్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ అలవాటు చేసుకుంటూ, మరి వాళ్ళు చెప్పిన మాటలు మనం నేర్చుకొని అలవాటు చేసుకొని ఆ మార్గంలో నడవాలంటే వీలవుతుందా అంటే నీచమైన కోతి వంటి మన మనసు అనుక్షణం మనకు అడ్డంకులు ఎన్నో చెప్తుంది. మహానుభావులైనటువంటి ఎంతోమంది యోగులు కూడా ఏమి చేతురాలింగా నేనేమి చేతు, కనులార నీ రూపు కనుగొందమంటేను కోతి వంటి నా మనసు కుదుర నీకున్నది. చంచలమైనటువంటి బుద్ధి. మనం వీడంతా మాటలు వినేస్తాం, బ్రహ్మాండంగా ఉండి ప్రసంగం కొంచెంపట్టు పోతే ఏం చెప్పినారు నాయన ప్రసంగం అంటే బ్రహ్మాండంగా చెప్పినాడు అంతే. దాని అర్థమైంది, పరమార్థమైంది, ఇవన్నీ మనం కూలంకషంగా దాంట్లోకి మనసు పెట్టి దాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని దాని ద్వారా మనం నడిచే ప్రయత్నం చేయాలి అనుక్షణం. అందుకే నేను చెప్తుంటాను ఎప్పుడు, పూజలతో పుణ్యం రాదు. నిన్న అందరూ మహానుభావులందరూ కూడా పుట్టపర్తిలో స్వామి అక్కడ వారికి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు. వారి 100వ సంవత్సరం జన్మదినం సందర్భంగా రాష్ట్రపతులు వచ్చినారు, ప్రధానమంత్రులు వచ్చినారు, ముఖ్యమంత్రులు వచ్చినారు, ఎంతోమంది మంత్రులు వచ్చినారు. ఎట్లొచ్చింది స్వామికి ఆ శక్తి? ప్రేమతత్వం. సమాజాన్ని ప్రేమించాలి, ప్రతి జీవిని దైవ స్వరూపంగా భావించాలి, ప్రతి జీవి కష్టాన్ని మనకొచ్చింది ఆ కష్టం అనుకొని వారికి అంతో ఇంతో ఎంతోనో కోట్లు వాళ్ళకి కుమ్మరించాల్సిన అవసరం లే. నీ శక్తికి నీ శక్తి.